జగన్ టూర్ జనం పరార్. అశోకుడు చెట్లు నాటించెను. తదనంతర కాలంలో జగన్ వచ్చి వాటిని నరికించెను. వివిధ పట్టణాల్లో, నగరాల్లో జగన్ పర్యటనల కోసం ఎన్నో ఏళ్లుగా పెరిగిన వృక్షాలను నిర్దాక్షిణ్యంగా నరుకుతున్న కానీ చూస్తూ ఉన్న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ రోడ్డుకి ఇరువైపులా బారుగేట్లు లేవనెత్తుతున్నారు, పరదాలు కడుతున్నారు, జనాన్ని నడవనివ్వటం లేదు. ముందు రోజు నుంచే దుకాణాలు మూసివేస్తున్నారు, ట్రాఫిక్ ఆపుతున్నారు, దారి మళ్లిస్తున్నారు, దాదాపుగా కర్ఫ్యూ పెట్టినంత పని చేస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటన రోజున జిల్లా అంతటా స్కూల్స్కు సెలవు ప్రకటిస్తున్నారు. ఇదెక్కడి రాజనీతి అని అంటున్నారు. 2023 మే నెలలో ముఖ్యమంత్రి భోగాపురం విమానాశ్రయం శంకుస్థాపనకు విశాఖ నుంచి హెలికాప్టర్లో వెళ్లారు. మళ్ళీ హెలికాప్టర్లోనే వెనుదిరిగారు. అయినా కానీ పోలీసులు అక్కడికి 130 కిలోమీటర్ల దూరంలోని కాగిత టోల్ ప్లాజా దగ్గర ట్రాఫిక్ను 4 గంటల సేపు నిలిపివేశారు. ఓ శంకుస్థాపన కార్యక్రమం కోసం తర్వాత చిత్తూరు నుంచి గుడిపాల మండలం హెలికాప్టర్లో వెళ్లారు. తన కోసం చిత్తూరు వెల్పూరు జాతీయ రహదారిపై చాలాసేపు ట్రాఫిక్ ఆపేశారు. విశాఖపట్నంలో ముఖ్యమంత్రి రాక కోసం 3 నెలల్లో 3 చోట్ల హెలీప్యాడ్లను ఏర్పాటు చేశారు. అంటే విశాఖలో ఏ మూల కార్యక్రమం ఉంటే ఆ మూలనే హెలిప్యాడ్ ఉండాలన్నమాట. జగన్ కోసం విశాఖలో అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లకు వేదిక అయిన స్టేడియంలో రాజకీయ వేదిక నిర్మించాడు. స్టేడియం బయట చెట్లు నరికేశారు. జాతీయ రహదారి మధ్య ఉన్న డివైడర్ను కూడా తొలగించారు. ఆ ప్రాంతంలో 2 రోజుల పాటు హోటళ్లు, దుకాణాలు మూసివేయాలని ప్రభుత్వ అధికారులు హుక్కుం జారీ చేశారు. ప్రభుత్వ అధికారులు ప్రజాసేవలో కాకుండా ముఖ్యమంత్రి సేవలో తరించారు. మరోసారి ముఖ్యమంత్రి తెనాలి పర్యటనకు వెళ్లారు. ఆ పర్యటన సందర్భంగా రోడ్డు పక్కన ఎన్నాళ్లుగానో పెరిగిన చెట్లనే కాకుండా రోడ్డుకు దూరంగా ఉన్న చెట్లను కూడా నరికారు. ఆ నరకడం కోసం కరెంటు సరఫరా నిలిపివేయడంతో పక్కనే ఉన్న ఆసుపత్రికి విద్యుత్ లేకుండా పోయింది. రోగుల ఇబ్బందులు అధికారులకు పట్టలేదు. 3 కిలోమీటర్ల పొడవున రోడ్డుకు రెండు పక్కల బారిగేట్లు నిర్మించారు. ముందు రోజు సాయంత్రం నుంచి ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రాకూడదని, దుకాణాలు తెరవకూడదని ఆదేశాలిచ్చారు. ఇలా జగన్ ఎక్కడికి వెళితే అక్కడ పౌరులకు ఊపిరి సలపని భద్రతా ఏర్పాట్లు చేయటం పరిపాటిగా మారింది. 2023 నవంబర్ 15న జగన్ పల్నాడు జిల్లా వరిసలపూడి ఎత్తిపోతల పథకం రెండవసారి శంకుస్థాపనకు వెళ్లారు. ఆయన సెక్యూరిటీకి పోలీస్ అధికారులు, జవాన్లను మొత్తం 1900 మందిని వినియోగించినట్లుగా స్వయంగా జిల్లా ఎస్పీనే చెప్పారు. ముఖ్యమంత్రి గన్నవరం విమానాశ్రయానికి వెళ్లిన రోజు విజయవాడ ప్రజలు ట్రాఫిక్ కష్టాల గురించి చెప్పనవసరం లేదు. ఇక విజయవాడ, విశాఖ వంటి నగరాల్లో ఏదన్నా కార్యక్రమం పెడితే ఆ రోజు ప్రజలకు నరకమే. ఒక్కసారి జగన్ విశాఖ వెళ్లిన రోజున ట్రాఫిక్ ఆపేసిన కారణంగా విమానాశ్రయానికి వెళ్లవలసిన జనం సూట్ కేసులు లాక్కుంటూ రోడ్డున పడి నడుస్తున్న దృశ్యాలు గుర్తున్నాయా? నిజానికి జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా వరకు తాడేపల్లి నివాసానికే పరిమితమయ్యారు.
ఎప్పుడో ఒక్కసారి బయటకు వచ్చినప్పుడు సీఎం టూర్ అంటూ ఎన్నో వందల ఏళ్లుగా ఉన్నటువంటి చెట్లను భద్రతా కారణాలు చూపించి అడ్డంగా నరికేస్తున్నారు. గతంలో ఎందరో ముఖ్యమంత్రులు పరిపాలించారు, కానీ జగన్ మాదిరి వృక్ష సంపదను నాశనం చేసిన ముఖ్యమంత్రి లేరనే చెప్పాలి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. భూలోకంలో మనుషులు జీవిస్తున్నారు అంటే చెట్ల నుంచి వచ్చే ఆక్సిజనే కారణం. చెట్లను పెంచాలే కానీ నరకకూడదు. చెట్లను నరికినా వాళ్ళకి నరకంలో కూడా చోటు ఉండదు.